Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
నమస్కారం అండి. నా పేరు A V Ramana, Circle Inspector of Police, Venkatagiri. Venkatagiri police స్టేషన్లో గత నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నిడిగంటి వెంకటయ్య గారు హెడ్ కానిస్టేబుల్. ఈయన ఈ ఎంతోమంది మన దగ్గర ఉన్నటువంటి సిబ్బందితో కానీ వచ్చినటువంటి పిటిషనర్స్తో కానీ ఎంతో కలివిడిగా ఉండి వాళ్ళ యొక్క సమస్యల్ని సానుకూలంగా అర్థం చేసుకుని ఆ సమస్యలు పరిష్కారం చేయడంలో చాలా ముందుంటాడు. అటువంటి వ్యక్తి దురదృష్టవశాత్తు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆయాసం వస్తుందని చెప్పేసి పోలీస్ స్టేషన్లోనే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉండగా సాటి సహచరులు నాకు ఫోన్ చేసిన పిదప ఇమ్మీడియట్లీగా అతన్ని హాస్పిటల్ తీసుకుపోమని చెప్పేసి తెలియపరచడం జరిగింది. వెంటనే మన వెంకటగిరి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. అక్కడ పరిశీ పరిశీ పరీక్షించినటువంటి డాక్టర్సు ఇమీడియట్లీగా తిరుపతి అమర హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పేసి రిఫర్ చేస్తే దాని మేరకు ఇమీడియట్లీగా మళ్ళీ నాకు తెలియపరిచారు. ఇమీడియట్లీగా అంబులెన్స్లో వెంకటయ్య గారిని అమర హాస్పిటల్కి తీసుకొని పోవడం జరిగింది. అమర హాస్పిటల్కి వెళ్ళేవారికి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలు అయింది. అక్కడ డాక్టర్లు పరిశీలించి అతను చనిపోయినట్టుగా డిక్లేర్ చేయడం జరిగింది. మాతో ఎంతో కలివిడిగా ఉండి అలాగే సహచరులతో కూడా ఎంతో కలివిడిగా ఉండి వచ్చినటువంటి పిటిషనర్స్తో ఎంతో సౌమ్యంగా మాట్లాడి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడంలో ఎంతో కృషి చేసినటువంటి మా సాటి సహచరుడు ఈరోజు ప్రాణాలు కోల్పోవటం మమ్మల్ని అందరినీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా కన్నీటి సముద్రంలో ముంచివేసిందని చెప్పేసి తెలియపరుచుకుంటా ఉన్నాను. వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాను. వారి యొక్క స్వగ్రామం తాళ్లపల్లి గ్రామము, బాలాయపల్లి మండలం. రేపు మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలు ఆ గ్రామంలో జరుగుతాయి. మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ అసోసియేషన్ సిబ్బంది అలాగే మేము కూడా ఆ అంతిమ కార్యక్రమాలకి మేము అటెండ్ అవుతాము. వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా వారికి ఎప్పుడు కూడా పోలీస్ శాఖ అండదండలు ఉంటాయి. ఏ రకమైన సమస్యలు ఉన్నా కూడా అలాంటి సమస్యలన్నిటికి కూడా ప్రత్యేకంగా మేము దగ్గరుండి వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మొక్క మరొకసారి ప్రగాఢమైనటువంటి సానుభూతిని పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాను. Thank you.